నమస్కారం. మన అందరి ఇళ్లల్లో పూజగదిలో దీపం వెలుగుతూ ఉంటుంది కదా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. కాని ఆ వెలుగు వెనుకున్న ఆ చిన్న పత్తి ఒత్తి గురించి ఎప్పుడైనా ఆలోచించామా? అది కేవలం ఒక దారం ముక్క కాదండి, దాని వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఈరోజు మనం ఆ ఒత్తిని ఎలా తయారు చేయాలి, దాని వెనుకున్న అసలు అర్థమేంటి అనే విషయాలు తెలుసుకుందాం.
అయితే చాలామందికి వచ్చే ఒక సాధారణ ప్రశ్న ఏంటంటే, అసలు ఈ పూజ వత్తుల్ని ఏ రోజు పడితే ఆ రోజు చేసుకోవచ్చా, లేక ఏమైనా నియమముందా, వాటిని సరిగ్గా ఎలా తయారు చేయాలి? ఇలాంటి సందేహాలు చాలా ఉంటాయి. రండి, ఈరోజు ఈ విశ్లేషణలో వాటన్నిటికీ మనం సమాధానాలు వెతుదాం. ఒక్క నిమిషం, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని తెలుసుకునే ముందు అసలు ఎందుకు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అంటే ఇంత చిన్న పత్తి వత్తికి అంత ప్రాముఖ్యత ఎందుకొచ్చింది? దాని వెనక ఉన్న ఆధ్యాత్మిక కారణమేంటి? మొదట అది అర్థం చేసుకుంటే మనం చేసే పనికి ఇంకా విలువ పెరుగుతుంది. అసలు వత్తులు అంటే ఏంటి? అంటే ఇవి మామూలు పత్తి దారాలు అనుకుంటే పొరపాటే. మన హిందూ సాంప్రదాయంలో దీపం వెలిగించడానికి స్వచ్ఛమైన పత్తి తీసుకుని దాన్ని ఎంతో శ్రద్ధగా, భక్తిగా చేతులతో తయారుచేస్తారు. అదొక పవిత్రమైన సాధనమన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడే ఉంది అసలు అద్భుతం. మనం వెలిగించే ఆ దీపపు జ్వాల అది కేవలం వెలుగు మాత్రమే కాదు, అది మన ఆత్మకు ప్రతిరూపం, మనలో ఉండే అజ్ఞానమనే చీకటిని తరిమికొట్టే జ్ఞానజ్యోతి. ఇంకా చెప్పాలంటే మన భక్తిని నేరుగా భగవంతుడి దగ్గరికి తీసుకెళ్లే ఒక వాహనం లాంటిది. ఎంత గొప్ప అర్థముందో కదా! సరే, ఈ ఒత్తు వెనకున్న అర్థం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం మొదట అడిగిన ప్రశ్న దగ్గరికి వద్దాం. వత్తులు చేసుకోవడానికి సరైన సమయం ఏది? ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యొచ్చా? మన సాంప్రదాయం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఈ పని చేస్తే చాలా మంచిదని, పుణ్యం వస్తుందని నమ్ముతారు. ఎందుకంటే దీని వెనుక ఒక బలమైన నమ్మకముంది. మనం ఏ టైంలో వత్తులు చేస్తున్నామనేది చాలా ముఖ్యం. సరైన రోజున మంచి మనసుతో చేస్తే ఆ ఒత్తులకుండే ఆధ్యాత్మిక శక్తి రెట్టింపవుతుందంట. దానివల్ల మనం చేసే పూజకు కూడా ఒక ప్రత్యేకమైన ఫలం లభిస్తుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మరి ఆ మంచి రోజులు ఏంటి అని అంటారా? ముఖ్యంగా సోమవారం అంటే శివుడికి ఇష్టమైన రోజు, అలాగే గురువారం అంటే విష్ణుమూర్తికి, సాయిబాబాకి ఇష్టమైన రోజు. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఈ మూడు రోజులు ఒత్తులు చేసుకోవడానికి చాలా పవిత్రమైనవిగా చెప్తారు. అంతేకాదు, ఏవైనా పండగలు వచ్చినప్పుడు చేసినా చాలా మంచిది. ఓకే, ఎప్పుడు చేయాలో తెలిసింది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. గుర్తుంచుకోండి, వత్తులు చేయడమనేది ఏదో పని అయిపోవాలి అని చేసేది కాదు. అదొక రకమైన ధ్యానం లాంటిది. దానికి పూర్తి ఏకాగ్రత కావాలి.
చూడటానికి చాలా సింపుల్గా అనిపించినా ఇది ఎంతో శ్రద్ధగా చెయ్యాలి. ముందుగా స్వచ్ఛమైన పత్తిని కొద్దిగా తీసుకోండి. తర్వాత దాన్ని అరచేతుల మధ్యలో కాని లేదా బొటనవేలు, చూపుడువేలు మధ్యలో కాని పెట్టి మెల్లగా సున్నితంగా చుట్టాలి. వత్తి సమానంగా సన్నగా వచ్చేలా చూసుకోవాలి. అయితే ఇవన్నీ చేసేటప్పుడు ఒక ముఖ్యమైన విషయం మర్చిపోకూడదు. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. దేవుడి నామాన్ని స్మరించుకుంటూ ఈ పని చెయ్యాలి. ఎందుకంటే మనం చుడుతున్నది కేవలం పత్తిని కాదు, మన భక్తిని. ఆ ఏకాగ్రతే అసలైన శక్తి. సరే, మనం రోజూ వాడే ఒత్తుల గురించి తెలుసుకున్నాం. కాని మన సంప్రదాయంలో ఇంకొక చాలా ప్రత్యేకమైన పద్ధతి కూడా ఉంది. దాని గురించి వింటే ఆశ్చర్యపోతారు. అదే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం. మూడు వందల అరవై ఐదు. ఈ నెంబర్ వినగానే ఏమనిపిస్తోంది? ఎందుకు సరిగ్గా మూడు వందల అరవై ఐదు? దీని వెనుక ఉన్న విశిష్టత ఏంటో తెలుసా? దీని వెనుక ఉన్న అర్థం చాలా గొప్పది. ఆ మూడు వందల అరవై ఐదు వత్తుల్లోని ప్రతి ఒక్క వత్తి సంవత్సరంలోని ఒక్కో రోజుకు సంకేతం. అంటే ఈ ఒక్క వాక్యం చాలు దాని గొప్పతనం చెప్పడానికి. ప్రతిరోజుకూ ఒక సమర్పణ, ఏడాది మొత్తానికి ఒక ప్రార్థన. ఆలోచించండి, ఒక్క దీపం వెలిగించడం ద్వారా మనం సంవత్సరంలో ఉన్న మూడు వందల అరవై ఐదు రోజులు భగవంతుణ్ణి ప్రార్థించినట్టు, మన భక్తిని సమర్పించినట్టు. ఎంత అద్భుతమైన భావన కదా! సో ఇప్పటిదాకా మనం చూసిందేంటంటే, ఈ వత్తులు చేయడమనేది కేవలం ఒక పూజా కార్యక్రమం కాదు, అదొక ధ్యానం లాంటిది. మనల్ని మనకంటే ఉన్నతమైన ఒక శక్తితో కనెక్ట్ చేసే ఒక మార్గం. అవును, మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇదే. వత్తులు చేయడం లాంటి చిన్న పని మనల్ని మన వేల ఏళ్ల సంప్రదాయంతో, మన ఆధ్యాత్మిక వారసత్వంతో కలుపుతుంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మన మూలాలతో మనల్ని కలిపే ఒక బలమైన బంధం. ఒక్కసారి ఆలోచించండి, మనం రోజూ చేసే పనుల్లో ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో ఇంకెంత గొప్ప అర్థం దాగి ఉంటుందో కదా! ఈరోజు మనం పంచుకున్న ఈ విషయం ఒక కొత్త ఆలోచనను ఇచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా Devotional Stotras యూట్యూబ్ ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కూడా పంచుకోండి. ధన్యవాదాలు.